Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము, వారికి నీవు కావలి అయి ఉండవలెను. యెహెజ్కేలు 38వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సిద్ధపాటు దేనిలో ఉండాలి అంటే ఆత్మలో, ప్రార్థనలో, వాక్యముతో దేవుని రాకడ కొరకై ఆయన్ని ఎదుర్కొనే వారిగా మనం ఉండాలని ప్రభువు కోరుకుంటున్నారు. అంత మాత్రమే కాదు గాని మనతో కలిసి ఉండే సమూహం అంతటిని సిద్ధపరచాలని ప్రభు ఆశ కలిగి ఉన్నారు. వారందరికీ కూడా కావలి అయి ఉండమని సెలవిస్తున్నారు. దేవుని రాకడ చాలా సమీపంగా ఉంటుంది కనుక మొదట మనము సిద్ధపడి అనేకులను సిద్ధపరచి వారందరికీ కావలిగా, అంటే వారు తప్పిపోకుండా చూసే బాధ్యత మనలో ప్రతి ఒక్కరికి అప్పగిస్తున్నారు. దేవుని రాజ్య పని కొరకై నమ్మకముగా పనిచేసే కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. తండ్రి, మీ వాక్యం కొరకై వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారు సిద్ధపడి అనేకులను సిద్ధపరచే కృపను దయచేయండి. వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.